బబ్బబ్బబ్బబ్బ, ఈ యూట్యూబ్లో వీడియోలు తీయడం ఏంటో, యూట్యూబ్లో పెట్టడం ఏంటో, సమానం మా ఆయనతో తిట్లు తినడం ఏంటో సరిపోయింది. ఎప్పుడు యూట్యూబ్ యూట్యూబ్ అనుకుంటూనే ఉంటామని. ఆనియన్స్ అండి, ఇప్పుడు లైవ్లో చెప్పాను కదండి మటన్ తెచ్చానని, మటన్ చేస్తున్నానండి. పచ్చి ఉల్లిగడ్డలండి. మటన్ అండి రెండు వందలే మాత్రమే అండి, నాలుగు ముక్కలు. అందరం చేసుకునేదే కదండి వంటలు, కాకపోతే ఒకరొకరొక ప్రాసెస్ అనమాట. ఆనియన్స్ వేసాను కదండి, పసుపు వేస్తున్నానండి. పసుపు మర్చిపోతే మాత్రం అసలు కూరలు చండాలంగా ఉంటాయండి. అదైపోయిందా? పచ్చి కొత్తిమీర నేను నైట్ చెప్పానా వీడియోలో, పచ్చి కొత్తిమీర ఏ కర్రీలో వేసినా సూపర్గా ఉంటుందండి. కళ్ళ కూడా మంచిదండి. మొదలే మనకు నాలుగు కళ్ళు వచ్చినాయి ఫోన్ చూసి చూసి చూసి. వస్తున్నా. పదికి ఆరు కట్టలు సూపర్గా ఉన్నాయి కొత్తిమీర. చూపించాను కదా రాత్రి వీడియోలో. వీడియో చూస్తున్నారా లేదా నా అసలు? అది కొద్దిగా మటన్లో, కొద్దిగా ఇష్యుగాడి ఆమ్లెట్లో. అల్లం పేస్ట్ పొద్దున్నే ఫ్రెష్ చేసింది, మార్నింగ్ మిక్సీకి వేసి పెట్టి. మటన్ కదండి అంత వేసుకుంటే సరిపోతుంది. రైస్ పెట్టానండి కుక్కర్లో, ఇవతల వచ్చేసి చిన్న బొగాల్లో పక్కకు పెట్టేశాను. ఏ కర్రీలో అయినా కానీ నేను లవంగాలు మిరియాలు అయితే ఖచ్చితంగా వేసుకుంటానండి. కొంచెం ఘాటు ఉంటే మనకు బాగుంటుంది కదండి. ఏమన్నా ఇట్లే ఇప్పుడు వస్తున్నాయి చికెన్కి అట్లా ఏమన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. నాలుగు లవంగాలు నాలుగు మిరియాలండి. రెండు వందల మటనే, మళ్ళీ క్వాంటిటీ మళ్ళీ మర్చిపోయారు మీరు. చిన్న చెక్క ముక్క వేసేస్తున్నాను, వేసాను. ఉల్లిగడ్డ కూడా ఉడికిపోయింది కదా, మటన్ ఆల్రెడీ కడిగి పెట్టుకున్నారు, వేసేస్తున్నాను. ఇది వచ్చేసి లివర్ అంటారండి దీన్ని. ఇవి బొక్కలు, నేను అన్ని బోన్సే తీసుకురామని చెప్తాను మా ఆయనకి. నాకు కొంచెం గట్టి గట్టిగా ఇష్టం కదా, మెత్తగా ఇష్టపడను.
మాకు ఇది ఇంతనే నైట్కి ఇప్పుడు వచ్చేస్తుంది. గ్రేవీ గ్రేవీ పెట్టుకుంటే కొంచెం నైట్కి ఇప్పుడు. పెద్ద కొత్తిమీర అయితే హైబ్రిడ్ ఉంటుందండి, ఇది చిన్నదైతే ఇక్కడ పల్లెటూళ్ళు కదా, అన్ని కూరగాయలు చాలా తక్కువ రేట్లు, చాలా ఫ్రెష్గా ఉంటాయండి. నాన్ వెజ్ కన్నా ఎక్కువ కూరగాయలు తింటేనే మనకు హెల్త్కి మంచిది కదండి. కాకపోతే మేము అవి తింటాము, ఇవి తింటామండి. కొలెస్ట్రాల్ ఉన్న వస్తువులు అయితే తినంలేండి. అంతే ఇస్తున్నాను. అయిపోయిందా? అల్లం వేసాను, కొత్తిమీర వేసాను. కరెంట్ కూడా పోయింది, చార్జర్ లేదు. కారం రెండు స్పూన్లు అయితే సరిపోతుందండి. రెండు వేసాను. ఉప్పు వేయాలి కదా, ఉప్పు వేసుకున్నాం కొంచెం టేస్ట్ తగిలింది. చాలా ఉప్పు అంత సరిపోతుంది. అరే పక్కనే ఉందిరా, పట్టుకరా. అబ్బా నేను ఎంత మతి మార్పు చూసినావా అసలు, ఇట్లనే చూడు. అందుకోసమే వాళ్ళు యూట్యూబ్ పెట్టుకుంటారా, ఏం పని చేస్తారండి. ఇగో అన్నం కింద మంట పెట్టినాను, ఇప్పుడు ఆయన వస్తే మొత్తుకుంటాడు. వీడియో చేసుకున్నా అన్నం కింద మంట పెట్టేది మర్చిపోయింది. ఇట్లనే ఉంటుంది. ఇంతవరకు అన్నం అవుతుంది అసలు, పెట్టినా కదా అన్న ఫీలింగ్లో ఉన్నా అయిపోయింది. ఇప్పుడు ఆన్ చేసి ఇప్పుడు అన్నీ వేసినాం కదా మటన్లో, ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర, అల్లం పేస్ట్, ఆయిల్ అన్నీ వేసినాం కదా. ఒక ఫైవ్ మినిట్స్ సన్నగా స్లిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకుంటే ఏమంటే ఆయిల్లోనే మంచిగా డీప్ ఫ్రై అయిపోతుంది అనమాట. మనం కుక్కర్లో పెడితే ఏమవుతుందంటే కొంచెం మెత్త మెత్తగా అయిపోయి దాని టేస్ట్ కూడా పోతుంది. ఇలా పెట్టేసుకొని కొంచెం సిమ్లో పెడితే ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా అవుతుంది, ముక్క కూడా మెత్తగా అయిపోతుంది. అప్పుడు మనం కొంచెం ఒక చిన్న గ్లాస్లో గ్రేవీ వేసుకొని వాటర్ వేసుకుంటే గ్రేవీ వస్తుంది కదా, ఇంకా మంచిగా తయారవుతుంది మటన్. ఓకేనా? నేను తినేటప్పుడు మళ్ళీ ఒక వీడియో చేస్తాను, ఓకేనా? బాయ్. అంటే మటన్ పూర్తిగా అయ్యేది చూపించాలంటారా? అట్లా నాకు తీయడానికి రాదండి షార్ట్ షార్ట్. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, ఓకేనా? బాయ్.